Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
ఈరోజు నేను మీకు మజ్జిగ పులుసు చూపిస్తున్నాను. సొరకాయ, బచ్చలాకు, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ, ఇంకేమైనా కూరలు, క్యారెట్ ఎట్సెట్రా మీకు కావాల్సినవి వేసుకోవచ్చండి. నాకైతే ఇంతవరకు సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కుక్కర్లో వేసి ఉడకపెట్టుకుందాం. రుచిగా రావాలంటే మజ్జిగ పులుసు ముందుగా కొంచెం సాల్ట్ వేసి నీళ్లు పోసి, కొద్దిగా నీళ్లు పోసి కుక్కర్లో పెట్టుకోవాలి. ముక్కలకి అప్పుడు ఉప్పు అంటుతుందన్నమాట. కొద్దిగా ఆవపిండిని నీళ్లు పోసి కలిపి ఉంచుకోవాలి. మజ్జిగ పులుసుకి ఆవ పెడితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ముక్కలు ఉడికిపోయాయి కదండి. మనం ఏ గిన్నెలోకి అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి మార్చేసుకోవాలి. అలాగే పెరుగుని గిలక్ కొట్టుకోవాలంటే చిక్కగా గిలక్ కొట్టుకోవాలి. గిలక్ కొట్టుకుని అందులో కొంచెం శనగపిండిని కలిపి చక్కగా శుభ్రంగా ఉండలు లేకుండా కలిపి పిసికి కలుపుకోవాలి. కలుపుకుని మనం ఏదైతే ఉడకబెట్టుకున్నామో ముక్కలు అందులో వేసేసి ఈ మజ్జిగని చక్కగా ఉడకనివ్వాలి. చూశారు కదా ఎంత చిక్కగా ఉందో. అలాగే కొంచెం శనగపిండి వేసినందువల్ల రుచికి రుచి వస్తుంది, చిక్కదనము వస్తుంది. చూశారు కదా నేను వేసిన కూరగాయలు బచ్చలి కూర, సొరకాయ, వంకాయ, టమాటా వేశాను. ఇంకా కొంతమంది చిలగడదుంప వేసుకుంటారు, కొంతమంది క్యారెట్ వేసుకుంటారు, గుమ్మడికాయ కూడా వేసుకుంటారు. కాకపోతే ఇద్దరు మనుషులకి అంత చేసుకుంటే ఎక్కువైపోతుంది, ఇదే ఎక్కువైపోతుందండి మాకు. సో చూశారు కదా, అలా అన్నీ వేసేసి చక్కగా దగ్గర పడేటట్టు చేసుకోవాలి. అలాగే మళ్ళీ పైనుంచి కొంచెం ఉప్పు, మనం ముక్కలకి పట్టేంత ఉప్పు మాత్రమే వేసాము కుక్కర్లో వేసినప్పుడు. తర్వాత మళ్ళీ మనము మజ్జిగ పులుసు వేసాం, మజ్జిగ పోసాం కాబట్టి ఆ మజ్జిగకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసేసుకుని మజ్జిగ ఏదైనా మజ్జిగతో చేసుకునే మజ్జిగ పెరుగుతో చేసుకునే వంటల కండి నెయ్యితోటి పోపు పెట్టుకుంటేనే అద్భుతమైన రుచి ఉంటుంది. చూశారు కదా, నేను మూకుడు పెట్టుకుని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు వేయించి మజ్జిగ పులుసులో వేసేసాను. చక్కగా ఈ పోపు బాగా దానికి పట్టేలాగా ఇంకొక 2-3 పొంగులు రానిచ్చేసి కొత్తిమీర కూడా వేసుకుని బాగా చక్కగాను మరిగించుకోవాలి.
పులుసు ఏదైనా సరే అవసరమైతే కొంచెం నీళ్లు కూడా పోసుకోండి. పోసుకుని ఎంత ఉడికితే అంత రుచి ఉంటుందండి. సాంబార్ అనుకోండి, మజ్జిగ పులుసు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైనా సరే పోపు పెట్టిన తర్వాత, చాలామంది పోపు పెట్టిన తర్వాత స్టవ్ ఆపేస్తారండి, కానీ అది కరెక్ట్ కాదు. పోపు పెట్టిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు చక్కగా మరిగించాలి. అప్పుడే దానికి మనం పెట్టిన పోపు యొక్క రుచి దానికి అద్భుతంగా అంటుకుంటుందండి. ఆ తర్వాత వేడి మీద ఎప్పుడు కూడా ఆవ పెట్టకూడదు మజ్జిగ పులుసుకి.
ఇప్పుడు స్టవ్ ఆపాను కదండి, కాస్త చల్లారిన తర్వాత ఇది వేసేసేయాలి ఆవపిండి.
కాబట్టి నేను బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవ పెట్టాను. చూసారు కదా, నేను కొంచెం ఆవపిండి మొన్న దోస ఆవకాయ పెట్టినప్పుడు ఆడింది ఉందండి. అది కొంచెం కప్పులో వేసి నీళ్లు పోసి స్టార్టింగ్లోనే నానబెట్టి అట్టే పెట్టాను. చక్కగా చూసారు కదా, కలిపేసేసి ఇందులో కలిపేసుకున్నాను. అంత వేడి ఉండకూడదు, ఒక మోస్తరు వేడి ఉండగా వేసుకుంటే సరిపోతుంది. రుచి చాలా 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 బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. కొంతమంది అల్లము, పచ్చి కొబ్బరి, మిరియాలు, నానబెట్టిన శనగపప్పు ఇలా వేసి రుబ్బుతారు. అందులో శనగపిండి వెయ్యరు వాళ్ళు. నేను సింపుల్గా ఇలా చేస్తానండి. ఇది కూడా అద్భుతమైన రుచి ఉంటుందండి. మెయిన్ కొత్తిమీర వేసాము, అలాగే బచ్చలు కూడా వేసాం కదా. అది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కితే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. Thank you. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇది చపాతీలోకి పుల్కాలోకి అయితే అద్భుతంగా ఉంటుందండి. అచ్చం పిట్లా తిన్నట్టుగా ఉంటుంది. పిట్లా అంటే తెలుసు కదండి, బొంబాయి చట్నీ. దాంట్లో ఉల్లిపాయ వేసాము, దీంట్లో వేయము, అంతే తేడా. చాలా చాలా రుచిగా ఉంటుంది.